Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ దామెర్ల రామారావు గారి గురించి తెలుసుకుందాం. ఆంధ్రులు గర్వించదగ్గ ప్రముఖ చిత్రకళాకారుడు, కళాతపస్వి శ్రీ దామెర్ల రామారావు. శ్రీ రామారావు చిత్రించిన అనేక చిత్రాలు, ముఖ్యంగా పౌరాణిక, సంప్రదాయ, ప్రకృతి చిత్రాలు కళాభిమానుల మనసులను దోచుకుంటాయి. ద్రోణుడు, భరతవంశ రాజకుమారులు, గోదావరి లోయ, పుష్పాలంకారం ఇలా పలు చిత్రాలు ఆయన చిత్రకళాభిమానానికి మచ్చు తునకలుగా మనకు దర్శనమిస్తాయి. శ్రీ రామారావు చిత్రించిన చిత్రాలన్నింటినీ రాజమండ్రిలో దామెర్ల రామారావు స్మారక మందిరంలో పదిలపరిచారు. ఆధునిక సంప్రదాయ కళారీతుల మిళితమే దామెర్ల వారి చిత్రకళా ప్రదర్శన అనొచ్చు. ఆంధ్రుల చిత్రకళకు దామెర్ల నూతన వరవడి సృష్టించారు. దేశంలో పలు ప్రాంతాలను, ఆర్ట్ గ్యాలరీలను సందర్శించి ఆధునిక, సంప్రదాయ, పాశ్చాత్య కళారీతుల్లోని అనేక మెళకువలను అధ్యయనం చేశాడాయన. శ్రీ దామెర్ల రామారావు పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి ఎనిమిదిన రాజమండ్రిలో జన్మించారు. ఆయన మేనమామ గొప్ప చిత్రకారుడు. అంతేకాదు, చిత్రకళా అధ్యాపకుడు కూడా. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్టు శ్రీ దామెర్ల పది సంవత్సరాల వయసులోని ఎన్నో అద్భుత చిత్రాలను గీయడం ప్రారంభించారు. దామెర్ల గీచిన ప్రకృతి రమణీయ చిత్రాలను చూసిన స్థానిక కళాశాల ఆంగ్లేయ ప్రిన్సిపాల్ జేజే కూల్డ్రే ఎంతగానో ఆశ్చర్యపోయాడు. శ్రీ కూల్డ్రే కూడా చిత్రకళాభిమాని, చిత్రకళాకారుడు కావడంతో దామెర్లను బొంబాయిలోని సర్ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో చేర్పించాల్సిందిగా ఆయన తల్లిదండ్రులకు సలహా ఇచ్చాడు. కళాశాల ప్రిన్సిపాల్ ఇచ్చిన సలహా మేరకు దామెర్ల బొంబాయిలోని ఆర్ట్ స్కూల్లో సుశిక్షితుడు కావడంతో పాటు అధ్యాపకులందరినీ తన ప్రతిభా పాటవాలతో మెప్పించి వారి అభిమానాన్ని చూరగొన్నాడు. చిత్రకళలో శిక్షణానంతరం ఆయన గీసిన చిత్రాలు ఎన్నో పెద్దల ప్రశంసలు అందుకున్నాయి. కలకత్తా, ముంబై వంటి మహానగరాల్లో ఏర్పాటు చేసిన పలు చిత్రకళా ప్రదర్శన పోటీలకు తన చిత్రాలను పంపి శ్రీ దామెర్ల ఎన్నో బహుమతులు పొందారు. ఆయన విశ్వకవి రవీంద్రుని ప్రశంసలు అందుకున్నారు. శ్రీ దామెర్ల తన చిత్రలేఖనంలో సంపూర్ణంగా భావస్వతంత్రుడు. ఒకరి శైలిని, సంప్రదాయాన్ని, సిద్ధాంతాన్ని అలవర్చుకోలేదు. తనదంటూ ఒకానొక నూతన సంప్రదాయాన్ని ఆయన స్థాపించి దానికి ఆంధ్ర సంప్రదాయం అని పేరు పెట్టారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆయన ఆంధ్ర భారతీయ చిత్రకళా పరిషత్ స్థాపించారు. ఎందరో యువ కళాకారులను ఆయన ఎంచుకున్న నూతన వరవడిలో సుశిక్షితులయ్యారు. ఇంతటి ప్రతిభా సంపన్నుడు దురదృష్టం కొద్దీ అతి చిన్న వయసులోనే, అంటే ఇరవై ఎనిమిది ఏళ్లకే పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఫిబ్రవరి ఆరున ఆకస్మికంగా మరణించారు. తన భార్యతో తిరుమల క్షేత్రం సందర్శించి తిరిగి వస్తున్న సందర్భంలో మశూచి సోకి ఇరవై నాలుగు గంటల్లోనే శ్రీ దామెర్ల తనువు చాలించారు. తన తైలవర్ణ చిత్రాలతో ఆంధ్రుల తెలుగు కళా కౌశల్యాన్ని దేశం నాలుగు చెరుగులా వ్యాపింపజేసిన శ్రీ దామెర్ల భౌతికంగా నేడు మన మధ్య లేకున్నా ఆయన చిత్రాలు కళాభిమానుల మనస్సులను దోచుకుంటూనే ఉన్నాయి.